ఇప్పుడు పరిగెడుతున్నటువంటి ఉత్తరుణ్ణి పట్టుకుంటూ అర్జునుడు బయలుదేరాడు. శమీవృక్షం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తరువాత అర్జునుడు అన్నాడు, నాయనా నువ్వు ఈ శమీవృక్షాన్ని పైకి ఎక్కి దీని మీద Gandivam ఉంది, దీని మీద పాండవుల యొక్క ఆయుధాలున్నాయి, నీవు ఆ మూట విప్పి గాండీవాన్ని కిందకి దించు అన్నాడు. చిత్రం ఏమిటంటే ఎక్కేశాడు ఉత్తరుడు, ఎక్కను అనలేదు. ఆ ఎక్కేటప్పుడు మాత్రం తొట్టుపాటు లేదు, సిద్ధపడ్డాడు. ఎందుకని బహుశా అలా తొట్టుపాటు పడలేదు అంటే అర్జునుడు ధైర్యంతో చెప్పిన మాట. కానీ అర్జునుడని నమ్మాడా అంటే అర్జునుడని నమ్మలేదు. ఆయనకు అప్పుడు కూడా అర్జునుడని తెలియదు, ఆయన ఇంకా బృహన్నల అనే ఆయన నమ్మకం. కానీ చెట్టు ఎక్కమన్నాడు, ఎక్కాడు. ఎందుకని అంటే ఇన్నగమునందు గాండీవమున్నది, అది కాని మద్భుజోద్రేక విలాసోన్నతికి ఓర్వవు పెద్దయు నన్నువలి విండ్లు కురచలలతి బలంబుల్. ఈ రథంలో ఉన్నటువంటి ధనస్సులు నువ్వు తెచ్చుకున్న ఉన్నాయి చూసావా ఉత్తర కుమార, ఇవి నా బలానికి సరిపోవు. నేను నా భుజదర్పంతో యుద్ధం చేసేటప్పుడు నేను పట్టుకోవడానికి యోగ్యమైన ధనస్సు నాకు కావాలి. అటువంటి ధనస్సు గాండీవం ఒక్కటే. గాండీవం చేత పట్టుకుని నేను యుద్ధం చేస్తే ఈ భూమండలం అంతా కంపిస్తుంది, ఎన్ని లక్షల బాణములనైనా గుప్పించగలను తప్ప శత్రువీరులు నా మీదకి ప్రయోగించేటటువంటి బాణపు దెబ్బలకి విరిగిపోకుండా నేను ప్రయోగించే బాణముల యొక్క పరంపరని తట్టుకుని నిలబడగలిగినటువంటి శక్తి కలిగిన ధనస్సు గాండీవం ఒక్కటే. కాబట్టి నువ్వు పైకెక్కి గాండీవాన్ని దించన్నాడు. బహుశా ఈ మాటలు సంతోషం కలిగించుంటే, అసలు గాండీవం అంటున్నాడు, అంత గొప్పది అర్జునుడిది గాండీవం. ఎక్కేశాడు చెట్టు. ఎక్కేసిన తరువాత ఏం కనపడుతుంది? శవాకృతి కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు అన్నాడు, పీనుగనంటకదగునే భూ భూనాథతనుజునడక పుయిలోడక నన్నీ నీచపు పని పనుపంగా నీకుందగునే పాపకర్మము కాదే. నేనేమో రాజకుమారుణ్ణి, నువ్వేమో నన్ను పీనుగుని ముట్టుకోమంటున్నావు, ఇక్కడ ఉన్నదేమో ఒక పీనుగు, ఆ శవాన్ని ముట్టుకోమంటున్నావు, తప్పు కదా. నన్ను ఇంతటి అవమానకరమైనటువంటి పాపపు పని నాతో చేయించచ్చా అని అడిగాడు. అడిగితే అర్జునుడు అన్నాడు, నేను నీతో పాపపు కర్మలు ఎందుకు చేయిస్తానయ్యా? అది శవంలా కనపడుతుంది కానీ శవం కాదు. నువ్వు జాగ్రత్తగా మూట విప్పి చూడు, నీకు గాండీవం కనపడుతుంది అన్నాడు. ధైర్యం చేసి విప్పాడు. ముందు బ్రహ్మాండమైనటువంటి కాంతులీనుతున్న పెద్ద ధనస్సు కనపడింది. సంతోషంతో దాన్ని ముట్టుకోబోయాడు. అంతలో అది పద్మములు చెక్కబడినటువంటి పెద్ద కొండ చిలవలా కనపడింది. అంత పెద్ద కొండ చిలవలా కనపడితే హడిలిపోయి చేయి తీసేసి, అయ్యో బాబోయ్ ఇది చాలా పెద్ద కొండ చిలవ నా మీదకి వచ్చేస్తోంది అన్నాడు.
అంటే కింద నుంచి అర్జునుడు అన్నాడు, అదే గాండీవం, అది మా అన్నగారి ఆజ్ఞ ప్రకారం అలా కనపడుతుంది, అవి పాండవుల ఆయుధాలు, నువ్వు అధైర్యపడకు, ఆ పరమోత్కృష్టమైన ఆయుధమే గాండీవం. గాండీవం అంటే అర్జునుడికి ఎంత ఇష్టం అంటే స్వర్గారోహణ పర్వంలో స్వర్గానికి వెళ్ళిపోతూ కూడా గాండీవం విడిచిపెట్టలేదు, అది పట్టుకుని వెళ్ళిపోయాడు. ఒకటికి నాలుగు మార్లు చెప్పాడు అగ్నిదేవుడు, దాన్ని విడిచిపెట్టేసేయి విడిచిపెట్టేసేయని. ఆఖరణ ఎట్టకేలక సముద్రంలో వదిలేశాడు దాన్ని. అంత ప్రీతి గాండీవం అంటే. అసలు ఆయన పేరే గాండీవి, ఆ పట్టుకున్న ధనస్సు చేత ఆ పేరు పొందాడు, అంత ప్రీతి కలిగిన వాడు. దీన్ని బ్రహ్మగారు లక్ష సంవత్సరములు పట్టుకున్నాడు, ప్రజాపతి అరవై నాలుగు వేల సంవత్సరములు వహించాడు, చంద్రుడు ఐదు వందల సంవత్సరాలు పట్టుకున్నాడు, వరుణుడు వంద సంవత్సరములు పట్టుకున్నాడు. నేను ఖాండవవన దహనం చేసేటప్పుడు అగ్నిహోత్రుడు వరుణుణ్ణి ప్రార్థించి తీసుకుని వచ్చి ఈ గాండీవాన్ని నాకు బహూకరించాడు. ఆనాటి నుంచి నేను ఈ గాండీవంతోటే ఎందరో రాజుల్ని, కొన్ని లక్షల సైన్యాన్ని తెగటార్చాను. అంత పరమ పవిత్రమైన గాండీవం ఆ గాండీవం. దాన్ని పట్టుకుని జాగ్రత్తగా కిందకి దింపన్నాడు. ఇప్పుడు ఆయన ఆ మూట విప్పి ఆ ఆయుధాల వంక ఒక్కసారి చూశాడు. ఇక్కడ గాండీవమే కాకుండా చాలా ఆయుధాలు కనపడుతున్నాయి, ఈ ఆయుధాలన్నీ ఎవరివని అడిగాడు. ఇప్పుడు క్రింద నిలబడినటువంటి అర్జునుడు ఆ పైన మూటలో ఉన్నటువంటి ఆయుధాల్ని చెప్తున్నాడు. నల్ల కలువలు తాపడం చేయబడి, అంటే నల్ల కలువలు చెక్కబడి, ఎద్దులు బంగారపు బంగారంతో ఎద్దులు చెక్కబడినటువంటి ఒక పెద్ద ధనస్సు కనపడుతోందే, అది ధర్మరాజు పట్టుకుంటాడు. తాళప్రమాణ సుందరమునై భర్మశాఖామృగ కాంచితమగు కార్ముకంబు. ఇంకొక పెద్ద ధనస్సు తాటి చెట్టు ఎంత ఎత్తుంటుందో అంత ఎత్తుంది, దాని మీద కోతులు చెక్కబడి ఉన్నాయి. పవనపుత్రుడు కనుక హనుమ ఏ విధంగా అయితే వానర స్వరూపంతో తిరిగారో అలా అటువంటి వానర స్వరూపం భీమసేనుడికి కూడా ప్రీతిపాత్రం. కాబట్టి కోతులు చెక్కబడినటువంటి తాటి చెట్టు అంత పెద్ద ధనస్సుందే అది భీమసేనుడు పట్టుకుంటాడు. అలాగే బంగారు చేపలు చెక్కబడినటువంటి ధనస్సు నకులుడు పట్టుకుంటాడు. అలాగే బంగారు నెమళ్ళు చెక్కబడినటువంటి ధనస్సు సహదేవుడు పట్టుకుంటాడు. అదిగో అక్కడ ఉన్నటువంటి ఆ ఎద్దు చర్మంతో చేయబడిన సంచిలో పెట్టబడినటువంటి మహాశరంబు బాణములున్నాయే అవి అర్జునుడు పట్టుకుంటాడు. కాబట్టి కుమార, ఓ రాజకుమార, నువ్వు వాటిని కిందకి దింపు అంటే ఆయన అన్నాడు, అయ్యయ్యో ఇవి పాండవుల ఆయుధాలు అంటున్నావు, వాళ్ళు మహానుభావులు, వాళ్ళు మాకు దేహబంధువులు, అటువంటి పాండవులు ధర్మానికి కట్టుబడి అరణ్యవాసం చేశారు. అజ్ఞాతవాస కాలంలో మహానుభావులు ఎక్కడెక్కడ తిరుగుతున్నారో, ఏ వేషాల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో పడుతున్నారో, అటువంటి పాండవుల ఆయుధాలు మనకెందుకయ్యా, వాటిని కిందకి దింపమంటాం ఎందుకు, ఆ గాండీవం మనం ముట్టుకోవడమే, మనకెందుకు ఆ ఆయుధాలు అన్నాడు.
ఇంకా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత దాపర దాపరికం ఎందుకు ఉత్తర కుమార, ఉన్నమాట చెప్తున్నాను జాగ్రత్తగా వినన్నారు. కంకుడు ధర్మసుతుడు, వలలాంకుడు భీముండు, కవలు హయ శిక్షణ గో కింకరులు, సెప్పదొడిగి తినింక కొరత వెట్టనేలా ఏ నర్జనుడనన్. కంకుడు ధర్మసుతుడు, కంకుభట్టు అన్న పేరుతో ఉన్నవాడే ధర్మరాజు, వలలుడన్న పేరుతో ఉన్నవాడే భీమసేనుడు, కవలులు దామగ్రంథి అన్న పేరుతో తంత్రీపాలుడు అన్న పేరుతో తిరుగుతున్న వాళ్ళిద్దరే నకుల సహదేవులు. ఇక్కడ దాకా వచ్చి దాపరికం ఎందుకు, నేనే అర్జునుడన్నాడు. ఈ మాట అని ద్రౌపదీదేవి ఎక్కడుంది? ఆయన బాధపడ్డాడు. ఎండ కన్నెరుగని తల్లి ఎక్కడ కష్టాలు పడుతోందో అని. నువ్వు నువ్వు దాని గురించి చింతపడక్కర్లేదు, వాళ్ళకి తెలుసు ధార్మికంగా ఎలా అజ్ఞాతవాసం పూర్తి చెయ్యాలో అన్నాడు అర్జునుడు. అంతకుముందు మీ అంతఃపురంలోనే మాలిని అన్న పేరుతో సైరంధ్రిగా జీవిస్తున్నదే పాండవుల యొక్క ధర్మపత్ని ద్రౌపదీదేవి. ఆమె కోసమే మీ బాబయ్య అయినటువంటి మీ మామయ్య అయినటువంటి సింహబలుడు గంధర్వుల చేత చంపబడ్డాడన్న మిషతో భీమసేనుడి చేతిలోనే మరణించాడు. కీచకుడు, కీచకుని తమ్ములు నూట ఐదు మంది ఉపకీచకుల్ని కూడా భీము భీముడే చంపాడు. అంటే ఇంకా నమ్మకం కుదరలేదు. ఎందుకని పైనుంచి కిందకి చూస్తే బృహన్నలలా ఉన్నాడు. నేను తరచు వింటూ ఉండేవాణ్ణి అర్జునుడికి దశనామాలున్నాయని, పది పేర్లున్నాయి అని విన్నాను. ఆ పది పేర్లు ఏమిటో చెప్పు, ఆ పది బిరుదులు అర్జునుడికి ఎందుకు వచ్చాయో చెప్పు, నువ్వు అర్జునుడు అని నేను నమ్ముతానన్నాడు. అంటే అర్జునుడు అన్నాడు, అవును నాకే ఉన్నాయి పది బిరుదునామాలు. అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన బీభత్సో విజయ కృష్ణ సవ్యసాచి ధనంజయ. నాకు ఈ పేర్లు ఎందుకు వచ్చాయో చెప్తాను చూడు. అర్జున, అర్జునుడన్న పేరు నాకు ఎందుకు వచ్చిందంటే నేను లోకంలో ఎక్కడా లేనంత చిత్ర విచిత్రమైన తెల్లటి కాంతితో కూడినటువంటి శరీరంతో ఉంటాను, అందుకని నన్ను అర్జునుడని పిలుస్తారు. అర్జున ఫల్గుణ, నేను ఉత్తర ఫల్గుణీ నక్షత్రానికి పూర్వ ఫల్గుణీ నక్షత్రానికి మధ్యనున్న సంధికాలంలో పుట్టాను కాబట్టి నన్ను ఫల్గుణుడని పిలుస్తారు. పార్థ, మా అమ్మగారికి పృథ అని పేరు, కుంతీదేవికి పృథ యొక్క పుత్రుణ్ణి కాబట్టి నన్ను పార్థుడు అని పిలుస్తారు. అర్జున ఫల్గుణ పార్థ కిరీటి. లోకంలో ఎవరైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు కిరీటాన్ని పెట్టుకుని వెడతారు. నేను కిరీటం పెట్టుకుని వెళ్ళను. నేను యుద్ధానికి వెళ్ళాలి అని గాండీవాన్ని చేతపట్టినటువంటి ఉత్తర క్షణంలో కోటి మంది బాలసూర్యులు ఏకకాలంలో ఆకాశంలో ప్రకాశిస్తే ఎలా ఉంటుందో అంతటి కాంతి కలిగినటువంటి కిరీటము దేవేంద్రుడి చేత బహూకరింపబడినది తనంత తానుగా వచ్చి నా తల మీద వాలి కాంతులు చిమ్ముతూ నిలబడుతుంది.
ఆ కాంతుల చేత చూడలేక కొన్ని వేల మంది సైనికులు పడిపోతుంటారు. అంత గొప్ప కిరీటాన్ని ధరిస్తాను కాబట్టి నన్ను కిరీటి అని పిలుస్తారు. అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన. నేను నా రథానికి ఎన్నడూ కూడా వేరొక రంగు కాని మచ్చ కాని ఉన్న గుర్రాన్ని కట్టను. నా రథానికి ఎప్పుడు తెల్లటి గుర్రములను పూంచి పెడతాను. కాబట్టి శ్వేతవాహన భీభత్సు, నేను యుద్ధం చేస్తే చాలా అందంగా ఉంటుంది, చూడాలనిపిస్తుంది. అబ్బా ఏం యుద్ధం అది అనిపిస్తుంది తప్ప భీభత్సంగా ఉండదు. అంత అందంగా యుద్ధం చేస్తాను కాబట్టి ఎన్ని లక్షల మందిని చంపినా చాలా అందంగా చంపుతాను కాబట్టి నన్ను భీభత్సుడు అంటారు. బీభత్స విజయ, అసలు నా జాతకంలో ఓటమి లేదు, ఎప్పుడూ గెలవడమే, అందుకని నన్ను విజయ అని పిలుస్తారు. కృష్ణుడు అన్న బిరుదు ఖాండవవన దహనం చేసినప్పుడు నాకు దేవతలు ఇచ్చారు. నాకు జిష్ణుడు అని కూడా ఒక నామం ఉంది. ఎందుకని అంటే నేను ప్రతిజ్ఞ చేశాను, నేను చేతిలో గాండీవం పట్టుకుని ఉండగా ధర్మరాజు గారి జోలికి వెళ్ళి ధర్మరాజు గారి శరీరానికి ఎవడైనా గాయం చేస్తే వాడి తలకాయ మిగలనివ్వనని ప్రతిజ్ఞ చేశాను. అందుకని నన్ను జిష్ణుడు అని పిలుస్తారు. కాబట్టి అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన బీభత్సో విజయ కృష్ణ సవ్యసాచి. అందరూ కుడి చేతితోనన్నా వింటినారిని లాగుతారు, ఎడం చేత్తోన్నా లాగుతారు. నేను రెండు చేతులతోటి లాగి రెండు చేతులతోటి బాణాలు వేస్తాను. అందుకని నన్ను సవ్యసాచి అంటారు. ధనంజయ, నేను ఈ భూమండలం అంతా జయించి భూమిని, భూమి మీద ఉన్న ధనాన్ని అంతటినీ తెచ్చి ధర్మరాజుకి సమర్పించాను. అందుకని నన్ను ధనంజయుడు అని పిలుస్తారు. అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన బీభత్సో విజయకృష్ణ సవ్యసాచి ధనంజయ. కాబట్టి నాకు ఈ పది పేర్లు వచ్చాయి. ఇప్పుడు అర్థమైందా, నేనే అర్జునుడిని అన్నాడు. అనగానే గాండీవం పట్టుకుని గబగబ గబగబా చెట్టు దిగాడు. చెట్టు దిగి ఒక్కసారి ఆ ఎదురుగుండా ఉన్నటువంటి అర్జునుడి దగ్గరికి వచ్చి ఆశ్చర్యంగా సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇప్పటిదాకా చూడ్డం ఒకెత్తు, ఇప్పుడు బృహన్నలగా కనపడుతున్నటువంటి అర్జునుణ్ణి తేరిపారి చూడ్డం ఒకెత్తు. అమ్మ బాబోయ్, అర్జునుడా మహానుభావుడు, ఆయన్నా నే చూస్తున్నది అని తెల్లబోయాడు. అర్జునుడు అన్నాడు, అవును నేనే అర్జునుణ్ణి. నేను నివాత కవచులనేటటువంటి మూడు కోట్ల మంది రాక్షసుల్ని నేనొక్కణ్ణే తెగటార్చాను. హిరణ్యపురంలో అరవై వేల మంది రాక్షసుల్ని నేను ఒక్కణ్ణే సంహరించాను. ఘోషయాత్రలో పద్నాలుగు వేల మంది గంధర్వుల్ని నేనొక్కణ్ణే గెలిచాను. కాబట్టే ఆనాడు దేవతలు ఇంద్రుడు కూడా నన్ను స్తోత్రం చేసి స్వర్గలోకానికి తీసుకెళ్లారు. అంతటి ప్రఖ్యాతి వహించిన వాడను నేనే. కాబట్టి కుమారా, నీకు బెంగలేదు, నువ్వు సారథిగా ఉండు, ఈ కౌరవ పటాటోపాన్నంతటినీ అణిచేస్తాను, ఈ శత్రు సైన్యాన్నంతటినీ నిగ్రహించి మన గోసంపదని తరలించుకుని వెనక్కి వెడదాం, నువ్వు భయపడకుండా ఆ రథం యొక్క నొసలు మీద కూర్చో, మనం బయలుదేరదాం అన్నాడు. ఈ మాటలు చెప్పగానే సంతోషంతో ఉత్తర కుమారుడు భూమి మీద సాష్టాంగ నమస్కారం చేశాడు అర్జునుడికి. చేసి, నీ వంటి మహాపురుషుడికి సారథి కావాలని నాకెప్పటినుంచో కోరిక, ఇన్నాళ్లకి తీరింది నా కోరిక అన్నాడు. అని బాహు సమగ్ర శత్రుమద భంజన శౌర్య సమస్త లోక చేతోహరమూర్తి నీవిటుల తోచుట నాకు ప్రసన్న విస్ఫురద్దేహముతోడ భాగ్యమయ దేవత సన్నిధి సేతగాదే సమ్మోహము పాసే చిత్తము ప్రమోద రసత్వము పొంది పొంగెడున్. నా భాగ్యదేవత నన్ను కరుణించి నీ దర్శనం నాకు చేయించింది. ఎదురుగుండా భుజబలంతో, ఆ పెద్ద పెద్ద బాహువులతో, అంత పొడుగు శరీరంతో, తెల్లటి కాంతితో మిరిసిపోతున్న నిన్ను చూడగానే నాకు లోపల నుంచి ఆనందం పెల్లుబుకిపోతోంది. నిన్నెరుగక ఏనేమేనన్న పలుకులెల్ల మరచి ఆశ్రిత రక్షా సన్నద్ధ భావమేర్పడ నన్ను కృపచూడవే సనాథుడనగుదున్. నేను ఇత పూర్వం నువ్వు అర్జునుడు అని తెలియక సారథి అని పిలిచాను. నిన్ను ఏవేవో మాటలు అన్నాను. అవి మనసులో పెట్టుకోకుండా పెద్ద మనసుతో నన్ను మన్నించు. నీ వంటి వాడు నాకు దొరికాడు అని నేను సనాథుడనయ్యాను. నాకు ఇంకా బెంగలేదు, నన్ను రక్షించేవాడు దొరికాడు కాబట్టి నన్ను మన్నించమన్నాడు. తప్పకుండా కుమారా, అంత బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు, నువ్వు సారథ్యం చేయమన్నాడు. చెయ్యమని వంగి ఒక్కసారి ఆ గాండీవానికి నమస్కరించి చేతితో ఆ గాండీవాన్ని పైకెత్తి ఆ అమ్ముల పొదికి నమస్కారం చేసి ఒక్కసారి ఆ అగ్నిదేవుణ్ణి తలుచుకుని దేవతలకి నమస్కారం చేసేటప్పటికి చేతిలోకి దేవదత్తం అనేటటువంటి శంఖం వచ్చినది. దేవతలు కృప చేసినటువంటి శంఖం. ఒక్కసారి అర్జునుడి యొక్క స్వరూపం అంతా మారిపోయింది. ఒక్కసారి కోటి మంది బాలసూర్యులు ఉదయిస్తే ఎలా ఉంటుందో అటువంటి కాంతితో, తలకి బట్ట కట్టవలసిన అవసరం లేకుండా ఆ బట్ట కట్టపడి దాని మీదకి వచ్చి ఒక దివ్యమైనటువంటి కిరీటం ఆయన శిరమునకు తనను తాను అలంకరించి నిలబడింది. ఇప్పుడు అత్యంత ప్రకాశమానుడై వెలిగిపోతున్నటువంటి ఆ అర్జునుడు తన స్వరూపంతో సంతోషంగా తన రథాన్ని ఎక్కి ఆ రథాన్ని ఎక్కి, నాయనా నువ్వు ఇప్పుడు ఇప్పటి వరకు రథానికి ఉన్నటువంటి సింహకేతనాన్ని తీసి జమ్మి చెట్టు మీద పెట్టు. నా కేతనం ఉంది, నా జెండా హనుమ హనుమ యొక్క స్వరూపంతో ఉంటుంది ఆ పతాకం. నేను ఒక్కసారి స్మరిస్తానా పతాకం వస్తుందని ఆ పతాకాన్ని స్మరించి దీన్ని రథానికి అమర్చమన్నాడు. ఎప్పుడైతే ఆ పతాకాన్ని అమర్చారో ఆ పతాకం మీద స్వామి హనుమ ఆవహించి ఉన్నారు. ఆ పతాకాన్ని రక్షించడం కోసం తాని దాని చుట్టూ కొన్ని కోట్ల భూతగణములన్నీ కూడా నిలబడ్డాయి. వాటి యొక్క అరుపులతో వాటి యొక్క రక్షణలో ఆ పతాకం నిలబడింది. అంటే అర్జునుడి రథం అంటే ఎలా ఉంటుందో చూడండి. ఆ దేవదత్తాన్ని చేత పట్టుకున్నాడు.
రథం ఎక్కాడు. ఆ కిరీటంతో ఉన్న అర్జునుడు కాలు పైకెత్తి రథం మీద పెట్టి పైకెక్కుతుంటే ఆయన కిరీటపు కాంతులు ఆకాశమంతెత్తు కొట్టేట కాంతి. అబ్బా, మళ్ళీ ఎన్నాళ్ళకి చూసాం ఇటువంటి అర్జునుణ్ణి. యుద్ధానికి ఎడుతున్నాడు, అవతల కౌరవులు, ఇటు అర్జునుడు ఒక్కడు. ఈ యుద్ధం చూడాలని దేవతలందరూ వచ్చారట. ఇంద్రుడు కూడా ప్రచ్ఛన్న రూపంలో వచ్చి కూర్చున్నాడు. ఇంద్రుడితో పాటు తన కుమారుని యొక్క యుద్ధ కౌశలాన్ని చూడడం కోసం పాండురాజు గారు కూడా బయలుదేరి వచ్చారు. వాళ్ళందరూ వచ్చి ఆకాశంలో నిలబడి ఉన్నారు. ఇంద్రుడు ఒక ఆసనం మీద కూర్చుని ఉన్నాడు, పాండురాజు గారు కూడా పక్కన కూర్చుని ఉన్నారు. యుద్ధం ప్రారంభం అవుతుంది. ఆ రథం ముందు నడుస్తోంది. నడుస్తుండగా ఒక్కసారి ఆ దేవదత్తం అనేటటువంటి శంఖాన్ని పట్టుకుని పూరించాడు. వచ్చేస్తున్నాను నేనే అర్జునుణ్ణని చెప్పడం కోసం. పూరిస్తే కలగందో యది సప్తకంబు గిరివర్గం బెల్ల నాటా నూటాడే సంచలితం బొందె వసుంధరావలయము ఆశాచక్రమల్లాడే గొందలమందెన్ దివి దివిశేంద్రు పట్టణము పాతాళంబు ఘూర్నిల్లే నాకులమయ్యన్ గ్రహ తారా గ్రహ తార కాకులము సంక్షోభించిన వేధయున్. ఆయన దేవదత్తాన్ని గట్టిగా పూరించేటప్పటికీ ఆ శంఖ ధ్వనికి ధ్వనికి కలగందోయధి సప్తకంబు సప్త సముద్రములు కూడా ఘూర్నిల్లైటే. గిరివర్గం బెల్ల నూటాడే భూమిని మోసేటటువంటి కులపర్వతాలన్నీ కదిలిపోయేట. సంచలతం పొందె వసు వసుంధరావలయము ఈ భూమి అంతా కూడా కదిలిపోయిందిట. ఒక్కసారి కంపం వచ్చి ఆశాచక్రమల్లాడే దశ దిశలు కదిలిపోయేట. గొందలమందెన్ ద్రగశేందు పట్టణము అమరావతి నగరము ఇంద్రుడి యొక్క రాజధాని స్వర్గలోకపు రాజధాని అతలాకుతలమైపోయిందిట. ఏమిటి ధ్వనిని? పాతాళంబు ఘూర్నిల్లి, కింద ఉన్నటువంటి పాతాళలోకం ఘూర్నిల్లిందిట. ఆకులమయ్యన్ గ్రహతారా గ్రహతారకాకులము నక్షత్ర మండలం అంతా కూడా అతలాకుతలమైపోయిందిట. సంక్షోభించిన వేధయున్ ఎక్కడో తామర పువ్వులో కూర్చుని ధ్యానమగ్నుడై ఆ జపమాలని తిప్పుకుంటున్నటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు ఉలిక్కిపడి అబ్బా ఏమిట్రా చప్పుడు అన్నట్టు ఒక్కసారి అంత పెద్ద ధ్వని వచ్చింది. ఆయన ఇలా ముందుకు చూసేట, అంతే వెడుతున్న రథం వెళ్ళడం మానేసింది. ఏమైందని చూశాడు. అవి అర్జునుడి రథాలు కావు, విరాట్ రాజు గారు విరాట్ రాజు గారి రాజ్యంలో ఉత్తరుడి యొక్క రథానికి పూంచి తేబడినటువంటి గుర్రములు ఆ గుర్రములు. ఎప్పుడైతే రథంలో కూర్చుని అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడో ఆ ధ్వనికి చాప చుట్టూ కింద పడిపోతే ఎలా ఉంటుందో అలా ఆ గుర్రాలన్నీ కింద పడిపోయాడు. ఆ నొసల మీద ఆ కళ్ళాలు పట్టుకుని తోలుతున్నటువంటి ఉత్తర కుమారుడు మూర్ఛ వచ్చి ఆ నొసల మీదే కింద పడిపోయాడు.
పడిపోయి రథం ఆగిపోయింది. అప్పుడు తాను కిందకి దిగి ఆ కళ్ళాలు పట్టుకుని ఒక్కసారి లాగి ఆ గుర్రాల్ని తడిమి వాటిని పైకి లేపాడు. కాస్త ఉత్తర కుమారుణ్ణి సేద తీరిస్తే ఆయన కూడా లేచాడు. లేచి ఆయన అన్నాడు, అయ్య బాబోయ్, నా జీవితంలో వినలేదు, ఇదేమి ధ్వని, ఇదేమి శంఖం, ఇలాగే ఊతుంటావా ఏమిటి నువ్వు? అసలు ఈ శంఖధ్వనికే చచ్చిపోతారు కొన్ని వేల మంది. ఈ ఈ శంఖం గురించేనా అర్జునుడు పట్టుకునే దేవదత్తం అని చెప్పుకుంటూ ఉంటారు అని ఆశ్చర్యపోయాడు. నువ్వేం భయపడకు కుమారా, ఇలాగే ఉంటుంది యుద్ధం అంటే, సంతోషంగా బయలుదేరు. నీకు బాగా జ్ఞాపకం పెట్టుకో, నిరంతరము నేను వెయ్యి కళ్ళతో నా సారథిని రక్షించుకుంటూనే ఉంటాను, కాబట్టి నువ్వు భయపడవలసిన పని లేదు, సంతోషంగా బయలుదేరన్నాడు.